అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో గెలవాలి అని అంటే నీ మీద నీకు నమ్మకం ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సక్సెస్ అనేది తన మీద తనకు ఉన్నటువంటి నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. గెలవగలను అనేటువంటి నమ్మకం, ఓడిపోతానేమో అనేటువంటి భయం, ఈ రెండు గెలుపుకి చాలా కీలకమైనటువంటి అంశాలు. ఏ మనిషి అయినా సక్సెస్ కాలేకపోతున్నాడంటే అర్థం ఏంటంటే తన మీద తనకు నమ్మకం లేకపోవడం, ఓడిపోతానేమో అనేటువంటి భయం చాలా కీలకమైనటువంటి అంశాలు. ఏ మనిషి అయితే పాజిటివ్గా ఆలోచించుకోగలిగి నేను గెలవగలను అని అనుకోగలుగుతాడో ఆ మనిషి విజయాన్ని సాధించగలుగుతాడు. గెలవలేను అని అనుకున్నటువంటి మనిషి దేన్ని కూడా సానుకూలంగా తీసుకోలేడు. తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను తను తక్కువ అంచనా వేసుకుంటాడు. ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించడానికి భయపడతాడు. ఎందుకంటే తనకున్నటువంటి ఆ కంఫర్ట్ జోన్ని వదిలి ఒక రిస్క్ కనుక తీసుకుంటే నేను సక్సెస్ కాలేకపోతే ఏంటి నా పరిస్థితి అనేటువంటి భయంలో ఆ మనిషి బ్రతుకుతూ ఉంటాడు. నేను ఏదైనా చేస్తే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, దీన్ని కామెంట్ చేస్తారేమో, లేదా విమర్శిస్తారేమో, లేదా నేను కనుక ఫెయిల్ అయితే నన్ను చాలా చులకనగా మాట్లాడతారేమో, ఇవి మనిషిని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు. అయితే వీటన్నిటినీ అధిగమించడానికి మరి మనిషి పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. ఏదైనా కొత్త విషయాన్ని ప్రారంభించేటప్పుడు దాన్ని నేర్చుకునేటువంటి ఆలోచనకి రావాలి. ఏ మనిషి అయినా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఓటమి నీ ఒక్కడికే సంబంధించినటువంటి అంశమేం కాదు. ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి మనిషిలోనూ ఈ ఓటమి భయం అనేది ఉంటుంది. గెలవడానికి ఓడిపోవడానికి ప్రతి మనిషి అతీతమేం కాదు. నీకొక్కడికే ఓటమి వస్తుందనేటువంటి భయాన్ని కూడా మనం విడిచిపెట్టాలి. నిజంగా ఒక ఆలోచన చేస్తే భయం అనేది భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం. అంతా ఊహల్లోనే ఉంటుంది. నేను ఈ పని చేస్తే భవిష్యత్తులో ఓడిపోతానేమో, నేను ఈ పనిని కనుక ప్రారంభిస్తే నన్ను భవిష్యత్తులో విమర్శిస్తారేమో, అంటే ప్రతిదీ కూడా జరగనటువంటి ఒక అంశాన్ని జరుగుతుందని భావించటమే ఈ భయానికి సంబంధించినటువంటి అంశం. అయితే దీన్ని మనం అధిగమించవచ్చు. ప్రజెంట్ని కనుక నువ్వు సక్రమంగా వినియోగించుకోగలిగితే, ఇప్పుడున్నటువంటి నీ పనిని, ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి పని మీద దృష్టి పెట్టి పూర్తిగా ఆ పనిని పూర్తయ్యేటంత వరకు కనుక నువ్వు ప్రయత్నం చేయగలిగినప్పుడు ఈ ఓటమి అనేటువంటి భయం నుంచి నువ్వు బయటపడగలుగుతావు. ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఓటమి అనేది అదొక పెద్ద తప్పు అయినటువంటి అంశం కూడా కాదు.
ఓటమి నుంచి మనం చాలా విషయాలు తెలుసుకోగలుగుతాం. ఏమి తప్పిదాలు చేసాం, ఏం పొరపాట్లు చేసాం, ప్రతిదీ కూడా నీకు చెప్పేది ఏదైనా ఉందంటే అది నువ్వు ఫేస్ చేసినటువంటి ఆ ఫెయిల్యూర్నే. ఫెయిల్యూర్ని ఎప్పుడూ కూడా నెగిటివ్గా తీసుకోవాల్సినటువంటి అంశం లేదు. ఎప్పుడూ నువ్వు దాన్ని పాజిటివ్గా ఆలోచించుకోగలుగుతూ, ఈ ఇబ్బంది వచ్చింది కాబట్టి, ఈ ఫెయిల్యూర్ వచ్చింది కాబట్టి దీని నుంచి ఈ కొత్త విషయాన్ని నేను తెలుసుకున్నాను, నా శక్తి సామర్థ్యాలను నేను తెలుసుకోగలిగాను, మరొక శక్తిని సామర్థ్యాన్ని నేను పెంచుకోవడానికి, నా నైపుణ్యాలను నేను అభివృద్ధి పరుచుకోవడానికి ఇది ఒక సాధనంగా నాకు ఉపయోగపడింది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఎప్పుడూ ఉండాలి. ఎప్పుడు కూడా కొత్తది ప్రారంభించేటప్పుడు ఎవరైనా సరే ఒక్కడుగుతోనే ప్రారంభమవుతుంది. కొత్తది నువ్వు ప్రారంభిస్తున్నావు అని అంటే నువ్వేదో ఒక అద్భుతాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నావు అని అర్థం. అందుకని ఎప్పుడు కూడా కొత్తది ప్రారంభించడానికి భయపడకండి. ఈ రోజు కన్నా రేపు నేను ఎంత మెరుగ్గా ఉన్నానటువంటి ఆలోచన ధోరణితోనే ఉండండి. ఎక్కువగా భవిష్యత్తు గురించి ఆలోచించుకున్నా, ఎక్కువగా విజయం గురించి ఆలోచించుకున్నా అది సత్ఫలితాలను ఇవ్వదు. నువ్వు గనక ఇప్పుడున్నటువంటి అంశాలను కనుక ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు చేస్తున్నటువంటి పనిని పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి శ్రద్ధ పెట్టి చేస్తే అది సత్ఫలితాన్ని ఇవ్వడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడూ మనం ఊహాజనితమైనటువంటి ప్రపంచంలో బ్రతకకుండా వాస్తవానికి రండి. నిన్ను నువ్వు వాస్తవంగా నువ్వు ఎలా ఉన్నావో దాన్ని అంగీకరించడానికి ఇష్టపడు. అంతేగాని నిన్ను నువ్వు మోసం చేసుకోవటం, లేనటువంటి నీ శక్తిని ఉందని భావించడం, లేదా ఉన్నటువంటి శక్తిని లేదని భావించడం, ఇవన్నీ కూడా చాలా ప్రమాదాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ మనిషికైతే నమ్మకం తన మీద తనకు ఉందో తనకు ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. తను మారడానికి సంసిద్ధంగా ఉన్నాడని అర్థం. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి పరిస్థితులు తనకి తారసపడిన సమస్యలు వచ్చినా దాన్ని పరిష్కరించుకోగలిగినటువంటి సామర్థ్యాలు వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి. అందుకని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవడం తప్పే, మిమ్మల్ని మీరు అతిగా అంచనా వేసుకోవడం కూడా తక్కువే. ఏదైతే రియలో, ఏదైతే వాస్తవమో దాన్ని యాక్సెప్ట్ చేయండి. నీలో లేనటువంటి ఏదైనా నైపుణ్యాలు కనుక నువ్వు గుర్తిస్తే అది నీ లక్ష్యానికి ఉపయోగపడుతుందని అంటే ఎంత సమయాన్ని వెచ్చించైనా, ఎంత కష్టపడైనా ఆ నైపుణ్యాలని పెంపొందించుకున్నప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ సాధించగలుగుతావు. అంటే ఏ నైపుణ్యాన్ని పెంపొందించుకోకుండా, దేని గురించి మారడానికి ఇష్టపడకుండా, నిన్ను నువ్వు వాస్తవంగా ఎలా ఉన్నావో దాన్ని యాక్సెప్ట్ చేయకుండా నిన్ను నువ్వు మభ్యపెట్టుకుంటే సక్సెస్ అనేది ఎప్పటికీ కూడా రాదు. అందుకని ఓడిపోతానేమో అనేటువంటి భయాన్ని పక్కన పెట్టండి. కంఫర్ట్ జోన్ని విడిచి బయటికి రావడానికి ప్రయత్నం చేయండి.
ఎంత కష్టమైనటువంటి పనైనా దాన్ని బ్రేక్ చేసుకుంటూ, అంటే చిన్న చిన్న లక్ష్యాల కింద మార్చుకుంటూ ఆ పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక్కసారే పెద్దది ఊహించుకొని అది దాని గురించి ఆలోచిస్తూ అది ఎలా చేరుకోగలను, అంత పెద్ద టార్గెట్ పెట్టుకున్నాను, నా వల్ల అవుతుందా, అందరూ సహకరిస్తారా సహకరించరా, ఇలాంటివి కాకుండా ఆ పెట్టుకున్నటువంటి పెద్ద టార్గెట్ని నువ్వు రీచ్ అవ్వాలని అంటే దాన్ని చిన్న చిన్నగా ఎలా నువ్వు విభజించుకోవాలో నీకు తెలియాలి. ఆ చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకుని ఆ చిన్న చిన్నవి రీచ్ అవుతున్న కొలది నీలో ఒక ఉత్సాహం అనేది వస్తుంది, నేను సాధించగలననేటువంటి నమ్మకం వస్తుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో నేను ఒక అద్భుతాన్ని సృష్టించగలననేటువంటి ఆ విశ్వాసం నీకు ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా అది ఎంత పెద్ద లక్ష్యమైనా నువ్వు చేరుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ చేరుకునేటువంటి క్రమంలో చాలా ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దేనికి కూడా చలించిపోకుండా పట్టుదలగా ప్రయత్నం చేయడం అనేది నువ్వు నేర్చుకో. ఓడిపోవడం తప్పేం కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే తప్పు. ఏ మనిషి అయితే నిరంతరం ప్రయత్నం చేస్తాడో ఓ లక్ష్యం పెట్టుకొని ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. ఒకసారి ఊహించుకుంటే ఒక చక్కటి ఒక బిల్డింగ్, ఒక పెద్ద భవంతి కట్టాలనుకున్నా కూడా ఆ కింద పునాది నుంచే ప్రారంభం అవ్వాలి. ఆ పునాదిని కొద్ది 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 కొద్దిగా కట్టుకుంటూ వెళ్తే ఒక అద్భుతమైనటువంటి ఒక అందమైనటువంటి కళాఖండం తయారవడానికి అవకాశం ఉంది. అది అందరూ కూడా మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. అందుకని దేన్నైనా పెట్టుకునే లక్ష్యం గురించి భయపడిపోయి బాధపడిపోతే దాన్ని చేరుకోలేము. దాన్ని చేరుకోవాలని అంటే నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణికి రండి. పాజిటివ్గా ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీతో మీరు మాట్లాడుకోండి. ప్రతిదీ ఏదైనా నేర్చుకోవాల్సిన అంశం ఉంటే అది ఎంత చిన్న వ్యక్తుల నుంచి అయినా సరే నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉండండి. తెలియనటువంటి విషయం తెలియదని చెప్పడం తప్పేం కాదు. ఏ మనిషికి అన్ని విషయాలు తెలియవు, తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. నువ్వు గెలవాలి అని అనుకుంటే ప్రతి దాంట్లోనూ ఆ నైపుణ్యాన్ని సంపాదించుకునేటువంటి ప్రయత్నం నువ్వు చెయ్యి. అందుకని భయమే మనిషికి విపరీతమైనటువంటి బలహీనతనిస్తుంది, అది ఓటమి దిశగా తీసుకెళ్ళిపోతుంది. నీ మీద నీకు నమ్మకం, విశ్వాసం కనుక ఉండి ధైర్యంగా కనుక ముందడుగేస్తే అది గెలుపుకి మార్గం అవుతుంది. ఏదేమైనా నీ చేతుల్లోనే ఉంది. నిన్ను నువ్వు నమ్ముకుంటావా, ఆత్మవిశ్వాసంతో ఉంటావా, మనోబలాన్ని పెంచుకుంటావా, ముందుకెళ్తావా అన్నది నీ చేతుల్లోనే ఉంది. లేదు ప్రతిదానికి భయపడిపోయి ప్రతిదానికి ఇబ్బంది పడిపోయి ఏ సమస్య వచ్చినా సరే దాన్ని పట్టుకుని నేను వేలాడతాను, జరిగిపోయినటువంటి గతాన్ని పట్టుకుని వేలాడతాను అంటే మరి భవిష్యత్తులో నువ్వు గెలవడం అనేది చాలా కష్టసాధ్యమే. అందుకని ఉన్నటువంటి ఈ ప్రజెంట్ ఒక గిఫ్ట్, దాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో, వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఎవరైతే వినియోగించుకుని ముందుకెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదని తెలియజేస్తూ, మరి మీరు కూడా మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకోండి. ఏ పనైనా సరే ధైర్యంగా ప్రారంభించేటటువంటి ఆ స్థాయి తెచ్చుకోండి. నువ్వు వన్స్ ప్రారంభిస్తే ఖచ్చితంగా అది ఫినిష్ అవుతుంది. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. ప్రారంభించకుండా కేవలం ప్రణాళికలు వేసుకోవడం, భయపడిపోవడం, దేన్ని కూడా చేయటానికి నీ మీద నీకు నమ్మకం లేకపోతే అది ఎప్పుడు కూడా అపజయమే తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓటమిని ఫేస్ చేయడానికి సిద్ధపడండి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి సిద్ధపడండి. జీవిత పాఠాలని, ఓటమి నేర్పినటువంటి పాఠాలని తెలుసుకోవడానికి ఎవరైతే సిద్ధంగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా గెలుపు విజయాన్ని ఎంజాయ్ చేస్తారో, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మీరు కూడా ఈ విషయాలన్నింటినీ మీ జీవితంలో అన్వయించుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.